Hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్కి అరైవల్స్ వచ్చేసండి. 1,37,000 మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే ఈరోజు అయితే రావడం జరిగింది. సరుకులు అయితే బాగా వచ్చాయి. సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ కొంచెం పర్లేదని అయితే చెప్పుకోవచ్చు. అలాగే రేట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవడానికి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే, పాతవారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే వీడియో అయితే ప్రతి ఒక్కరు ఎన్ని వరకు చూడండి. మిర్చిదారులు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అర్థం. దయచేసి మిర్చి యార్డ్కి అయితే పాల రకాలు అయితే తీసుకుని రావద్దు. పాల రకాలు తీసుకొచ్చినట్లయితే మీకు సేల్స్ అయితే జరగదండి. దయచేసి గమనించుకోండి, ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. నిన్న మొన్న కూడా యార్డ్లో అయితే మిర్చి యార్డ్లో రాసులు పోసుకోవడం అయితే జరిగింది. మెతకలు పాలరాలు అయితే తీసుకుని రామాకండి దయచేసి. అలాగే సేల్స్ మాత్రం కొంచెం పర్లేదని అయితే చెప్పుకోవచ్చు. ఇక మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి ఇంకా తెలుసుకుందాం. ఓకే, ఇంక మిర్చి ధరలు అయితే స్టార్ట్ చేద్దాం.
అండి. తేజ ధర వచ్చేసి 9,000 నుంచి మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు ముద్దలు కానీ కొంచెం మెతకలు కానీ పాల రకాలు కానీ 9,000 నుంచి 10,000, ఇటు 11,000 మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 12,000, 12,500. డీలక్స్ ఉంటే మాత్రం 13,000, 13,500. సుపీరియర్ బెస్ట్ డీలక్స్ ఉంటే మాత్రం 13,700 చూశానండి నేను మార్కెట్లో ఈరోజు. 13,700 కంటే రూపాయి కూడా ఎక్స్ట్రా అయితే లేదండి మార్కెట్లో. తేజ వచ్చేసి డీడీ చూసుకున్నట్లయితే అండి 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఎక్కువగా వాటర్ స్ప్రే అయితే తీసుకొని వస్తున్నారండి. వాటర్ స్ప్రే ఎక్కువగా చల్లుతున్నారు. అలాగే కొన్ని అయితే ముద్దలు ముద్దలుగా ఉంటున్నాయి. అవి మరి కొన్ని రకాలైతే తక్కువగా అయితే అడుగుతున్నారండి. 10,000 పడేవి కూడా 7,000కే అయితే మార్కెట్లో అయితే అడగడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అలాగే డీడీ వచ్చేసి అండి 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో వచ్చేసి 11,000, బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం 12,000, డీలక్స్ ఉండే మాత్రం 12,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు నేను మార్కెట్లో చూశాను. అలాగే ఆర్మూర్ క్వాలిటీ చూద్దామండి. 8,500 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. 8,500 నుంచి 9,000. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్లో డీలక్స్ ఉండే మాత్రం 10,000, 10,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి బంగారం క్వాలిటీ అయితే ఎక్కువగా డీలక్స్లో అయితే లేవండి, మీడియం క్వాలిటీలో ఉన్నాయి. మీడియం క్వాలిటీలో వచ్చేసి ఇటు 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు 9,000 నుంచి 10,000, డీలక్స్ 11,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే కొన్ని రకాలు చూసుకున్నట్లయితే అండి మనం మెతకలో పాల రకాలు అయితే ఎక్కువగా ఉంటున్నాయండి. మెతకలో పాల రకాలు చూసుకుందాం. అలాగే కొంచెం మంచి రేట్లు అయితే లేవండి, రేట్లు అయితే తగ్గుతున్నాయనే చెప్పొచ్చు. అలాగే మార్కెట్ ఎలా ఉంది, ఎలాగ ఉందనేది ప్రతి ఒక్కరు చూడండి, డైలీ చూడండి. రిపోర్ట్ అనేది మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుంది. 355 బ్యాడీ అండి తక్కువగా కనబడుతుంది అండి. 10,000 నుంచి 11,000, 11,500, 12,000 వరకు. డీలక్స్ అయితే 12,000 అయితే మార్కెట్ ఆ పైన లేదండి. మార్కెట్ వచ్చేసి 334 అండి. ఎక్కువగా మెతకలు అంటే కొంచెం మెతకలు బాగా వాటర్ స్ప్రే చేసి అయితే తీసుకొస్తున్నారు. వాటర్ స్ప్రే చేసుకోండి, తప్పులేదు, కాకపోతే లైట్గా చేయండి, మరీ ఎక్కువగా చేస్తున్నారు. ఎక్కువగా చేస్తే మాత్రం 10,000 మిర్చి కూడా 7,000 మిర్చి 7,000 రూపాయలకైతే అడుగుతున్నారు. వాటర్ స్ప్రే చేసిన 7,000 నుంచి 8,000, 9,000 అడుగుతున్నారండి. ఇటు కొంచెం బెస్ట్లు రంగులు ఆరుదాలు ఉంటే మాత్రం 10,000, కొంచెం డీలక్స్ ఉంటే మాత్రం 11,000, 11,500, సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 11, 12,500 అయితే మార్కెట్ అయితే చూశానండి ఈరోజు. సూపర్ 10 అయితే ఎక్కువగా కనపడట్లేదండి. 9,000 నుంచి 10,000, 11,000 అయితే మార్కెట్ వేస్తున్నారండి. మార్కెట్లో రేట్ వచ్చేసి 1081 అండి. తక్కువ క్వాలిటీలు అయితే కనపడుతుందండి. 1081, 273 కుబేరా నెంబర్ 5 ఎక్కువగా అయితే 5531 సింజెంటా ఇలాంటి రకాలు అయితే చాలా వరకు అయితే తక్కువగా మార్కెట్లో అయితే కనపడుతుంది. దయచేసి గమనించుకోవాలి. ఎక్కువగా మనకు వచ్చేసి అండి ఆరుమూరు తేజ 341 ఎక్కువగా మార్కెట్లో అయితే కనబడుతుందండి. ఈ క్వాలిటీలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే 10 ఎక్కువ 341 అయితే కొంచెం డిమాండ్ అయితే ఉందండి. డిమాండ్ అయితే 341 ఉందని అయితే చెప్పుకోవచ్చండి. అలాగే 1081 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, డీలక్స్ మాత్రం 11,000 అయితే మార్కెట్ అయితే చేరింది. 273 కుబేరా చూద్దామండి. 10,000 నుంచి 11,000, 11,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి కామన్గా వచ్చేసి. అలాగే నెంబర్ 5 చూసుకున్నట్లయితే అండి 10,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 11,000, 12,000, డీలక్స్ మాత్రం 13,000 వరకు అయితే చూశానండి మార్కెట్ వచ్చేసి. 341 క్వాలిటీ చూద్దామండి. మెయిన్గా 341 అయితే ఎక్కువగా 14,500 అయితే డీలక్స్ అయితే వేస్తున్నారు. 14,500 మార్కెట్ చూశానండి. 10,000 నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది. 10,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, 11,000, మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 12,000, 12,500, డీలక్స్ ఉండే మాత్రం 13,000, 13,000, సుపీరియర్ ఉండే మాత్రం 14,000, 14,500 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే 5531 సింజెంటా చూద్దామండి. ఈ రకాల క్వాలిటీలు తక్కువగా ఉన్నాయి. 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 10,000, బెస్ట్ ఉంటే 11,000, బెస్ట్ ప్లస్ ఉన్న 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి 26 చూసుకున్నట్లయితే అండి ఈరోజు రోమి 26 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి 10,000, బెస్ట్ ఉన్న 11,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. షార్క్ 1 అండి. షార్క్ 1 చూసుకున్నట్లయితే 9,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. షార్క్ 1 9,000 నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 10,000, బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం 11,000, 12,000 కూడా మార్కెట్ జరుగుతుందండి. ఎక్కువగా లేవండి మార్కెట్లో వచ్చేసి. షార్క్ వన్లు కూడా ఎక్కువగా తక్కువగానే ఉందండి మార్కెట్లో. ఎలాగుంటే మాత్రం 12,000 వరకు అయితే వేస్తున్నారండి. 6 షార్క్లో అయితే వచ్చేసి 11,000, కొంచెం తేజ టైపు కొంచెం సన్న టైపు ఉంటే మాత్రం 12,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. క్లాసిక్ రకాలు చూసుకుందామండి. క్లాసిక్ వచ్చేసి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 9,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 9,000 నుంచి 10,000, 10,500, 10,000, 10,000 మార్కెట్ అయితే ఉందండి క్లాసిక్. అలాగే సువర్ణ సూరజ్ 90 అండి. సూరజ్ 90 కూడా 9,000 నుంచి 10,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బుల్లెట్స్ అడుగుతున్నారండి ఎక్కువగా. బుల్లెట్స్ చూసుకున్నా బుల్లెట్స్ అయితే ఎక్కువగా కనబడట్లేదండి. బుల్లెట్స్ కూడా ఎక్కువగా మార్కెట్లో అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇటు బుల్లెట్స్ వచ్చేసి 10,000 నుంచి 10,500, 11,000, ఇటు రంగు బెస్ట్లు వచ్చేసి 11,000, 11,500. డీలక్స్ బెస్ట్ సుపీరియర్ ఉంటే మాత్రం కొంచెం ఆరుదల ఉంటే మాత్రం 12,000, 12,500. డీలక్స్ ఉంటే మాత్రం 13,000 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. బుల్లెట్స్ వచ్చేసి అలాగే మెతకలు ఎక్కువగా తీసుకొస్తున్నారండి మార్కెట్కి. మెతకలు అలాగే లైట్ చల్లదనాలు ఇలాగా కొంచెం చల్లదనాలకి వీటికైతే ఎక్కువగా డిమాండ్ లేదండి. కొంతమంది అయితే రాసులు అయితే పోసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అలాంటి క్వాలిటీలు అయితే దయచేసి మిర్చి యార్డుకి అయితే తీసుకురామాకండి. మళ్ళీ ఇక్కడ రాసులు పోసుకోవాల్సి వస్తుంది, ఖర్చు అయితే అవుతుందండి. ప్రతి ఒక్కరు గమనించుకోండి. ఇలాంటి మరెన్నో నోటిఫికేషన్స్ ద్వారా రావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే అండి, తాళ్ళు వచ్చేసి అండి తేజ తాళ్ళు వచ్చేసి 6,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 6,000 నుంచి ఇటు రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం 7,000, 8,000, అలాగే 9,000 కూడా రంగులు సైజులు కలకలుపులు ఉంటే మాత్రం 9,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తేజ ఎరుపు కొంచెం ఎరుపులాగా ఉంటే కొద్దిగా 10,000 కూడా వేస్తున్నారండి తేజ తాలు వచ్చేసి. అలాగే ఆరుమూరు తాలు చూసుకున్నట్లయితే అండి ఈరోజు 5,000 నుంచి 5,500, 6,000 అయితే వేస్తున్నారు. రంగులు సైజులు ఉంటే మాత్రం 6,000, తేజ టైప్ సన్న టైప్ ఉంటే మాత్రం 6,000 వరకు అయితే వేస్తున్నారండి. అలాగే షార్క్లు చూసుకున్నట్లయితే అండి తాలు వచ్చేసి 5,000 నుంచి 6,000, రంగులు సైజులు ఉంటే మాత్రం 6,500, 7,000 వరకు అయితే మార్కెట్లో జరుగుతుందండి. సీడ్ తాళండి, సీడ్ తాలు వచ్చేసి 3,000 అయితే వేస్తున్నారండి. 3,000 నుంచి 3,500, కొంచెం రంగులు కలర్లు సైజులు ఉంటే మాత్రం 4,500, 5,000 అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 341 చూసుకున్నట్లయితే అండి 5,000 నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. 5,000 నుంచి ఇటు రంగులు కలగలుపు సైజులు ఉంటే మాత్రం 6,000, 7,000 మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం తాలు చూద్దామండి. బంగారం తాలు వచ్చేసి 3,000 నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. 3,000 నుంచి 3,500, 4,000, 4,500. అలాగే కొంచెం రంగులకు సైజులు ఉంటే మాత్రం 5,000 వరకు అయితే కూడా మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మిర్చి మార్కెట్ ధరలు వచ్చేసి. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో ధరలు తెలుసుకోవడానికి మన ఛానల్ని అయితే ప్రతి ఒక్కరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మనం పెట్టిన వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూసినందుకు చాలా వరకు ధన్యవాదాలండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో వీడియోలో అయితే కలుద్దాం.